ప్రస్తుతం చాలా మంది తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు. అందులో భాగంగానే రోజు వ్యాయామం చేయడంతో పాటు అన్ని రకాల పోషకాలు కలిగిన ఆహారాలను తింటున్నారు. పోషకాలు కలిగిన ఆహారం విషయానికి వస్తే ఎక్కువ శాతం మంది తింటున్న వాటిలో బాదం పప్పు మొదటి స్థానంలో నిలుస్తుందని చెప్పవచ్చు. బాదం పప్పులో మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు ఉంటాయి. ఇవి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బాదం పప్పును రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటే శక్తి లభించడమే కాదు, వ్యాధులు దరి చేరకుండా చూసుకోవచ్చు. అయితే బాదం పప్పును ఎప్పుడు పొట్టు తీసే తినాలని, అది కూడా నానబెట్టి మాత్రమే తినాలని ఆరోగ్య నిపుణులు చెబుతుంటారు. బాదం పప్పును అసలు ఎందుకు నానబెట్టి తినాలి, పొట్టు ఎందుకు తీయాలి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
బాదం పప్పు పొట్టులో పోషకాలు ఉండవు. పైగా ఫైటిక్ యాసిడ్ అధిక మోతాదులో ఉంటుంది. ఇది మన శరీరంలో చేరితే మనం తిన్న ఆహారంలో ఉండే ఐరన్, కాల్షియం వంటి పోషకాలను శరీరం సరిగ్గా శోషించుకోలేదు. అందువల్ల బాదం పప్పును పొట్టు తీసి తినాలి. అలాగే పొట్టులో ఉండే ఫైబర్ మూలంగా త్వరగా జీర్ణం కాదు. దీంతో బాదం పప్పులో ఉండే పోషకాలు శరీరానికి సరిగ్గా లభించవు. అలాగే కొందరికి బాదం పప్పును పొట్టుతో సహా తింటే వాంతికి వచ్చినట్లు అనిపిస్తుంది. అందులో ఉండే ఎంజైమ్ల కారణంగా అలర్జీలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక బాదం పప్పులను పొట్టు తీసి తినాల్సి ఉంటుంది. ఇక బాదం పప్పును నానబెట్టి పొట్టు తీసి తింటే తేలిగ్గా జీర్ణం అవడమే కాదు, ఆ పప్పులో ఉండే పోషకాలు కూడా మనకు సమృద్ధిగా లభిస్తాయి. కనుక బాదం పప్పులను ఎప్పుడూ నేరుగా తినకూడదు. నానబెట్టిన తర్వాత పొట్టు తీసి తింటే మంచిది. బాదం పప్పులో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. ఇవి మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. బాదం పప్పులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తాయి. బాదం పప్పులో క్యాలరీలు అధికంగా ఉంటాయి. కానీ వీటిని తింటే బరువు పెరగరు. పైగా బరువు తగ్గేందుకు ఇవి సహాయం చేస్తాయి.